మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు మీకు అస్సలైన nellore chepala pulusu ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ మనం చేపలు తెచ్చుకొని ఇట్లాగా మేమైతే గంటి తెచ్చుకున్నామండి. ఏ చేప అయినా సరే ఇట్లాగా మనం ఉప్పు కొంచెం వేసి బాగా ఇట్లాగా ఇట్లా కడిగేసుకోవాలండి. ఉప్పు వేసి కడిగితే చేపలు అనేది నీసువాసన రాకుండా బాగా ముక్క కూడా గట్టిగా అట్లాగే ఉంటుందండి. ఇట్లా ఉప్పు వేసేసి ఇట్లాగా నీళ్ళన్నీ తెల్లగా వచ్చే వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి చేపల్ని. మనం ఏ చేప తెచ్చుకున్నా గండైనా బొచ్చైనా కొరమేనైనా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. సూపర్గా టేస్ట్ అయితే అదిరిపోద్ది. చూడండి, ఇట్లా నీట్గా కడిగేసుకొని మనము ఇట్లా పలచగా కోపించుకోరావాలండి ముక్కల్ని ఫ్రైకి అయితే. చూడండి, ముక్కలు మనం ఇట్లా అన్నీ సగం పలచగా సగం పులుసుకి కోపించుకొని వచ్చి పలచగా కోసిన ముక్కలు మాత్రమే ఫ్రైకి వేరేగా తీసేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రై అనేది చాలా బాగా నీట్గా టేస్ట్గా కూడా ముక్క అనేది బాగుంటుంది. అట్లాంటివి కోపించుకొని వస్తే ఇట్లాగా పులుసుకి అనేది మనం కొంచెం లావుగా ఉన్నా కూడా బాగుంటుంది. ఫ్రైకి అనేది కొంచెం పలుచగా కోపించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇట్లాగా మనం పులుసుకి ఇప్పుడు నేను కలిపేది ఉప్పు, పసుపు, కారం వేసేసి ఈ పులుసుకి ముక్కలన్నీ బాగా కలపాలండి. ఇట్లాగా మొత్తము ముక్కలన్నీ పట్టేసేయాలి. బాగా ఉప్పు, పసుపు, కారం ముక్కలకి బాగా పట్టాలి. ఇట్లాగా అవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాక మనము పులుసు మనకి ఎంత కావాలో అంటే ఇప్పుడు ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు ఒక చేపకైతే వేసుకోవచ్చండి. దానికి టమాటాలు కూడా వేసేసుకొని ఒక 2-3 టమాటాలు దాంట్లోనే గుజ్జుగా పిసికేసి ఆ చేపల్లో పోసేసుకోవాలి. దాన్ని పొయ్యి పైన పెట్టేసుకొని ఆ పులుసుని అయితే మనము ఇప్పుడు పొడి మసాలా వేయించుకోవాలండి. ఇదైతే చాలా ముఖ్యం ఆ చేపలకి ఈ పొడి. ధనియాలు కొంచెం మెంతులు ఒక స్పూను ధనియాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇట్లా అవి ఏం చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపు మనం ఫ్రైకి తీసుకున్న ముక్కల్ని కలిపి పెట్టుకుందామండి. చూడండి, 2 టీ స్పూన్లు 2-3 టీ స్పూన్లు కార్న్ పౌడర్ వేసుకొని సాల్ట్ దానికి తగినంత వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కారం కూడా దానికి సరిపడా వేసేసుకొని మనము అల్లం పేస్టు ధనియాల పొడి కూడా వేసేసి కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసి మనము బాగా ఈ పొడిలన్నీ బాగా కలిపేసుకోవాలండి. చూడండి, కార్న్ పౌడర్ అయితే ఖచ్చితంగా 3 స్పూన్లు వేసేసుకోండి. 3 స్పూన్లు వేసుకున్నాక అల్లం తెల్లగడ్డ పేస్టు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, ఉప్పు, పసుపు, కారం వేసేసి బాగా ఇట్లా కలిపి మనం ఫ్రై కోసమని పల్చగా కోపించుకొచ్చిన ముక్కల్ని ఇట్లాగా బాగా వాటికి ముక్కలకి ఇదంతా ఈ పేస్ట్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అసలు ఈ ఫ్రై సూపర్గా ఉంటుందండి. మనము చికెన్ పకోడా చేసుకుంటాం కదండి, దానికి దీనికి ఏమి తేడా, కాకపోతే ఇది ఫిష్ అది చికెన్ అన్నట్టు ఉంటుంది. అంత అదిరిపోతుంది టేస్ట్, చాలా బాగా వస్తుంది ఫ్రై అయితే. ఇట్లాగా మనం మొత్తం ముక్కలకి పట్టించేసి ఒక 20 నిమిషాలు కానీ అరగంట కానీ పక్కన పెట్టేసుకోవాలండి. ఎమ్మటే చేసుకోకూడదు ఇది. ఇట్లాగా మొత్తం చూడండి, ఇట్లా మొత్తం పట్టించేసేయాలి ముక్కలకి. ఇట్లా మొత్తం పట్టించేసి ఈ పేస్ట్ అంతా మనము పక్కన పెట్టేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఇట్లాగా ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనం అరగంట అయ్యాక అది వేయించుకుందాము. ఈలోపు మనము ఇందాడ చేపల్లో పులుసు పోసి స్టవ్ పైన పెట్టేసాం కదండి, పెట్టుకోవడమే అది. ఇంకా ఇప్పుడైతే మనం దానికి తాలింపు పెట్టుకోవాలండి. ఆ చేపలకి ఆ పులుసు అట్లాగే మరుగుతూ ఉంటుంది పక్కన. ఈలోపు మనం ఏరే పెనం పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ పోసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని అవి వేగాక ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు మొత్తం వేసుకొని ఇట్లా దోరగా బాగా వేయించేసుకోవాలండి. ఇవి ఎంత దోరగా వేగుతాయో నీట్గా మనకి అంత టేస్ట్ వస్తుంది చేపల పులుసు అయితే. ఇది అస్సలైన nellore chepala pulusu అండి. సేమ్ మీరు ఇట్లాగే చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇట్లాగే చేసుకోవాలని మీకు అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది పులుసు అయితే. చూడండి, ఇట్లాగ బాగా వేగిపోవాలి. ఎంత మనము ముక్కలు ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టుకున్నది పులుసు పోసేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాం కదండి, అది మరుగుతూనే ఉంటుంది. ఈ పక్కన ఇది తాలింపుకి రెడీ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేసేసుకొని ఇట్లా బాగా దోరగా ఏం చేసుకోవాలి మనం. చేపల పులుసుకి మామిడికాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మామిడికాయ వేయలేదు. చేపల పులుసులో ఖచ్చితంగా మామిడికాయ కూడా వేసుకోండి. నేను ఈసారి మామిడికాయ తేలేదండి, మీరు తప్పకుండా వేసుకోండి, ఇంకా సూపర్ టేస్ట్ అదిరిపోద్ది. చూడండి, ఇట్లాగా బాగా ఏగిపోయాక పొయ్యి మీద పెట్టుకున్న పులుసులో ఈ తాలింపుని వేసేసుకోవాలి.
ఈ తాలింపు అంతా మనం ఇట్లా దోరగా వేయించుకున్నాక వేసుకొని ఇట్లాగా మనం ముక్క చెదరకుండా లైట్గా ఇట్లాగా తిప్పుకోవాలండి. అదంతా కలిసేటట్టు, ఆ తాలింపు అంతా పులుసులో కలిసేటట్టుగా ఇట్లాగా గుట్ట తీసుకొని దబర్ని ఇట్లాగా అనుకుంటే మనంతా కలిసిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేస్తే అది పులుసు అనేది బాగా నీట్గా మరిగిపోతూ ఉంటుందండి. ఇప్పుడు మనం సగం మరిగాక మాత్రం ఈ పొడి వేసుకోవాలండి, ఫస్ట్ వేసుకోకూడదు. ఇది మనం ఇందాకడ ధనియాలు, జీలకర్ర, మెంతులు 2 టీ స్పూన్లు ధనియాలు, అర టీ స్పూను మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇది మొత్తం బాగా వేయించుకొని దోరగా పొడి చేసుకున్నాం కదా, అది సగం పులుసు ఉడికాక వేసేసుకొని తర్వాత కొత్తిమీర కూడా చల్లుకొని మూత పెట్టేసుకోవాలండి. చూడండి, గుమగుమలాడే ఎంతో రుచికరమైన nellore chepala pulusu అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ముక్క అస్సలు చెదరలేదు. సేమ్ ఎంత బాగా అట్లా మనం ఎట్లాగైందో చూసామో కడిగేటప్పుడు అట్లాగే ఉంది. ముక్క కూడా కొంచెం కూడా చెదరగా రాలేదండి. చూడండి, ఆహా అదిరిపోతుందండి స్మెల్ అయితే సూపర్గా వచ్చిందండి chepala pulusu. మీరు కూడా ఖచ్చితంగా ఇట్లాగే ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో రుచికరమైన అసలైన nellore chepala pulusu రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు ఒక పెనం పెట్టుకోవాలండి. అది దోశ పెనం పెట్టుకొని దాన్ని వీటెక్కాక కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో పట్టిన వరకు మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేపల ముక్కలన్నీ వేసేసి ఏం చేసుకోవడమేనండి. కొంచెం కూడా నూనె వేస్ట్ కాకుండా మనకి చాలా నీట్గా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. అట్లా కొంచెం సేపు 2 నిమిషాలు మూత పెట్టి ఇప్పుడు మనం ముక్కలు రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కలర్లో వేయించుకుంటే మనకి ఫ్రై అనేది చాలా టేస్ట్గా బాగా భలే సూపర్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా ఏకిపోయినాయో ముక్కలు. మనం అదే ముక్కలు బాండిట్లో వేయించుకుంటే అదేనండి కళాయి దాంట్లో కానీ వేయించితే మనకి నూనె వేస్ట్ అవ్వది, ముక్కలు లోపలంతా పచ్చిగా పైన ఎర్రగా ఉంటాయండి. అట్లా కాకుండా ఇట్లా వేయించుకోండి. చూడండి, ఎంతో రుచికరమైన అసలే nellore chepala pulusu ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.